Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము అలసందల చాట్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అలసందలే మనకు హెల్తీగా ఉంటాయి. అలాంటిది దాంతో మనం ఇలా చాట్ చేసుకున్నామంటే చట్పటాగా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఈ అలసందలతో హెల్తీగా స్నాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇవి నాటు అలసందలు అండి, హైబ్రిడ్ అయినా తీసుకోండి. దాన్ని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసి ఇలా కుక్కర్లో వాటర్ వేసి కుక్ చేసుకుందాము. సో ఇవి ఉడకబెట్టుకుందామండి. సో ఉడకబెట్టుకున్న తర్వాత అప్పుడు నీళ్ళన్నీ వంపేసుకోవాలి. సో అందుకనే చూడండి కుక్కర్లో విజిల్స్ పెట్టేసుకున్నా, ఒక విజిల్కే కుక్ అయిపోతుంది ఇది మ్యాక్సిమం. ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని తీసి ఇలా స్మాష్ చేసి చూడండి ఒకటి. సో ఇలా చేసుకోండి. చూడండి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ సపరేట్ చేసి ఓన్లీ అలసందల వరకు తీసుకోండి. ఆ నీళ్ళు తీసేసినాం కదా, దాంతో రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక గిన్నెలో నేను ఇక్కడ ఒక బౌల్ అలసందలు ఉడకబెట్టుకున్నది వేసుకున్నాను. తర్వాత సన్నగా తరుక్కున్న ఆనియన్స్, తురుముకున్న క్యారెట్ వేసుకున్న, తర్వాత సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి పేస్ట్ అయినా వేసుకోండి ఇక్కడ. తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర, సన్నగా తరుక్కున్న టొమాటోస్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేసి కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా, సాల్ట్ కొద్దిగా వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన అలసందల చాట్ రెడీ అయిపోతుంది. సో ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching.